One town year circle inspector గారు ఆదోనిలో మంచి న్యాయం కోసం పోరాడుతున్నారు. ఆయనకు ఒక టైగర్ అని పేరు పడింది. ఇప్పటికైనా వన్ టౌన్ సిఐ గారు దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరైనా కానీ ఏ రాజకీయ అండదండాలు అలాంటి వాళ్ళని సిఐ గారు మీరు వచ్చిన తర్వాత ఆదోనిలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ అయిపోయింది. మీ ఏరియాలో ఉన్నట్టు వన్ టౌన్ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు గుండాయిజము, బ్లాక్ మెయిల్ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు భయంతో సస్తున్నారు. ఇప్పుడు కబ్జాదారులు మీ ఏరియాలో వచ్చినారంటే మీరు దీనిపైన యాక్షన్ తీసుకోండి. అటు ఇటు యాక్షన్ కాదు, ఎవరు ఇంతగా ఇక ముందు ఆదోనిలో కబ్జా అనే మాట కూడా రాకూడదు, అలాంటి యాక్షన్ తీసుకోండి అని చెప్పి వన్ టౌన్ సిఐ గారికి నేను రెండు చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నా. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదోని పట్టణంలో మూడో కబ్జా ఇది. మొట్టమొదట ఎస్కేడి కాలనీలో ఉన్నటువంటి హనుమంతమ్మ పేరు మీద ఉన్నటువంటి ఆరు సెంట్ల జాగాని డాక్టర్ రవికిరణ్ గారు వాళ్ళ అమ్మ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుని రిజిస్టర్ చేయడం జరిగింది. దానిపైన మేము వాయిస్ ఇచ్చి గలాట్ చేసిన తర్వాత ఎమ్మెల్యే గారు రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసినారు అని చెప్పడం జరిగింది. మంచిదే, కానీ ఇంతవరకు ఆధార్ కార్డ్ చేంజ్ చేసి వేరే పేరు మీద చేసి రిజిస్టర్ చేసిన వాళ్ళు అధికారులు అయితేనేమి, ముద్దాయి మొట్టమొదటి ముద్దాయి డాక్టర్ కిరణ్ గారిని అయితేనేమి ఎవరిని అరెస్ట్ చేయలేదు ఇంతవరకు. అయిపోయింది అది. దానిపైన ప్రతి ఒక్క ప్రజా సంఘాలు అయితేనేమి రాజకీయ పార్టీలో వాయిస్ ఇవ్వడం జరిగింది, కానీ దానిపైన యాక్షన్ లేదు. రెండవది మండిగిరి ఈశ్వరప్ప మండిగిరి ఈశ్వరప్ప పేరు మీద ఉన్నటువంటి ఆరు ఎకరాల యాభై ఒక సెంట్లు ఆయన్ని ఆయన సచ్చినట్టు డెత్ సర్టిఫికేట్ తీసుకుని వాళ్ళ ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకుని దాన్ని కబ్జా చేసేదానికి ప్రయత్నం చేశారు. సాకలేరన్న నంద్యాల ఇంకొక ఆయన ఇద్దరు కలిసి వాళ్ళని అరెస్ట్ చేయలేదు, ఏదనంటే అరెస్ట్ చేస్తారు. రెండవ పోలీస్ స్టేషన్ లో జరిగినటువంటి రెండు కబ్జాలు ఇంతవరకు భయము భక్తి లేకుండా అయిపోయింది టౌన్ లో. ఎందుకంటే కబ్జాలు చేస్తే ఎవరేం చేస్తారు, ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ పవర్ వాళ్ళని పట్టుకుంటే అయిపోతుందని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది కబ్జా చేసే వాళ్ళకు. ఈ రోజు మూడవది ఇది. మూడవది ఒక వైఎంకే స్కూల్ అనే వైఎంకే స్కూల్ అనే ఒక సంస్థలో అక్కడ పక్క పక్కన ఉన్నటువంటి చౌకేమఠ అంటే ఉరవకొండ మఠం అంటే ఇది బ్రాంచ్ ఇది ఆదోనిలో. ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థలము ఉరవకొండ స్థలం. ఇది ఒక ఎకరా అరవై ఏడు సెంటర్లు అరవై ఏడు సెంట్లు, సర్వే నంబర్ ఇరవై ఆరు ఏ. మరి దీంట్లోన డాక్యుమెంట్ సృష్టించి సృష్టించి కంప్లీట్ కబ్జా చేసుకుని ఎక్కడ ఒక సెంటు పది లక్షలు అమ్ముతున్నా అంటే ఎంత ధైర్యం మీరే ఆలోచించేయండి. ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించే తప్ప ఆదోనిలో కబ్జా చేసే వాళ్ళు రోజు రోజుకు ఎక్కువైపోతారని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. భయం లేదు, భక్తి లేదు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కబ్జాలు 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 అన్నారు. అందుకే కబ్జాలు చేశారని తెలియదు, కానీ ఈ రోజు మీరు ఆలోచించేయండి.
ఈ ఈ రోజు పరిస్థితి ఎట్లుందంటే ఆదోన్లో రాను రాను రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ కూడా కబ్జా చేస్తారు డాక్యుమెంట్స్ సృష్టించింది. అప్పుడు ఇప్పటికైనా వన్ టౌన్ ఏరియాలో వచ్చింది ఇది. One town area circle inspector గారు ఆదోన్లో మంచి న్యాయం కోసం పోరాడుతున్నారు. ఆయనకు ఒక టైగర్ అని పేరు పడింది. ఇప్పటికైనా వన్ టౌన్ సిఐ గారు దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరైనా కానీ ఏ రాజకీయ అండదండాలుని అలాంటి వాళ్ళని స్టేషన్ పిలిపించి శిక్షించి ఇందులో ఎవరైనా ఉన్ని ఏ రాజకీయ నాయకులు ఉన్న ఏ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని కఠినంగా శిక్షించండి, కేసులు పెట్టండి. అప్పటికి ఊరు టౌన్ లో ఉన్నటువంటి ప్రజలకు అయితేనేమి నమ్మకం వస్తుందని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. మీరు ఆలోచించేయండి. ఏ రోజు ఆరు ఎకరాల యాభై ఒక సెంట్లు కబ్జా చేసిన తర్వాత మేము ఈశ్వరప్ప ఇంటికి పోయి మీడియా ద్వారా, ఈ Play News మీడియా ద్వారా మేము ప్రజలకు తెలిపితే దాన్ని స్పందించి అక్కడ ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు దాన్ని స్పందించి ఇందులో ఇందులో రాజకీయ అండదండాలు ఉన్నాయని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇస్తే రెండు రోజులు ఆయన ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇలాంటి ఆందోళన జరిగితే మాత్రం ఇంకా ప్రజలు సహించలేరు. ఆలోచించేయండి. ఎమ్మెల్యే గారు దీన్ని దృష్టిలో పెట్టుకుని రెండు కే రెండు కబ్జాలకు మీరు ఏం చేయలేదు, రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసిన మరి వాళ్ళ పైన కేసులు, వాళ్ళని అరెస్ట్ చేయలేదు, ఎవరికి భయం భక్తి లేకుండా అయిపోయింది. ఇది మూడవది. ఇందులో ఉన్నటువంటి ఎవరైనా కానీ ఎంత రాజకీయ అండదండాలని వీళ్ళని అరెస్ట్ చేయండి, ప్రజల్లో ఒక భయాందోళన దూరం చేయండి అని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. సిఐ గారు మీరు వచ్చిన తర్వాత ఆదోన్లో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ అయిపోయింది. మీ ఏరియాలో ఉన్నట్టు వన్ టౌన్ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు గుండాయిజము, బ్లాక్ మెయిల్ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు భయంతో సస్తున్నారు. ఇప్పుడు కబ్జాదారులు మీ ఏరియాలో వచ్చినారంటే మీరు దీనిపైన యాక్షన్ తీసుకోండి, అటు ఇటు యాక్షన్ కాదు. ఎవరు ఇంత ఇక ముందు ఆదోన్లో కబ్జా అనే మాట కూడా రాకూడదు, అలాంటి యాక్షన్ తీసుకోండి అని చెప్పి వన్ టౌన్ సిఐ గారికి నేను రెండు చేతులు నమస్కరిస్తున్నా. అలాగే డాక్యుమెంట్ సృష్టించిన సబ్ రిజిస్టర్ అయితేనేమి ఎవరైనా కానీ అలాంటి వాళ్ళని సస్పెండ్ చేసే వరకు ఈ ఉద్యమాలు ఇట్టే అందరూ తీసుకొని ఉద్యమాలు చెప్తానని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. నా పేరు దేవిశెట్టి ప్రకాష్, ఎక్స్ ఏపీఎంసీ చైర్మన్ ఆదోని.